కమ్యూనిస్టు యోధుడు సురవరం సుధాకర్ రెడ్డికి జాతీయ బీసీ దళ నేతలు నివాళులర్పించారు. మకుటం లేని మహనీయుడు సుధాకర్ రెడ్డి అంటూ కొనియాడారు జాతీయ బీసీ దళ అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి. సురవరం అందరికీ ఆత్మీయుడని, ఆయన ఎర్రజెండా సైనికుడిని గుర్తు చేశారు దుండ్ర కుమారస్వామి. ఇక కష్టజీవుల పక్షాన నిలిచిన మహోన్నత నేతను కోల్పోవడం దురదృష్టకరమన్నారు ఆయన.
నమస్కారం. ఈ రోజు సురవరం సుధాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే మకుటం లేని మహారాజు, మహనీయులు సురవరం సుధాకర్ రెడ్డి గారు అందరి వాడు. ఆయన నీతి, నిజాయితీ, నిబద్ధతతో, మానవ విలువలతో ఆయన జీవితాంతం ప్రయాణం చేశాడు. అంతేకాకుండా ఆయన ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, శ్రామికులు కావచ్చు, కార్మికులు కావచ్చు, వారి హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం ఊపిరిన్నంత వరకు పోరాడిన ఒక గొప్ప మహనీయుడు అని తెలియజేస్తున్నాను. ఆయన ఒక ఎర్ర జెండా సైనికుల్లాగా ఆయన జీవితాంతం ఊపిరిన్నంత వరకు పోరాటం చేయడం, కార్మికుల కోసం కావచ్చు, రైతుల కోసం కావచ్చు, ఆయన జీవితాంతం అర్పించిన ఒక గొప్ప మహనీయుడు అని తెలియజేస్తున్నాను. ఆయన ఈ ఈ రోజు మనలో లేకపోవడం నిజంగా ఎర్ర జెండాకు ఒక తీరని లోటు, బడుగు బలహీన వర్గాలకు, కార్మికులకు, రైతులకు ఒక పెద్ద లోటుగా తెలియజేస్తున్నాను. ఆయన మచ్చలేని జాతీయ స్థాయిలో రాజకీయాలలో ప్రభావం చూపిన వ్యక్తి. నిజంగా గుండా మల్లేష్ గారి ద్వారా ఆయన నాకు అత్యంత సన్నిహితుడిగా పరిచయం అవడం చాలా బాధాకరం. ఈ రోజు లేకపోవడం హృదయం చాలా బరువెక్కుతుందని తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతున్నాను. జై భూ.